నేను ఒక రెండు రకాల ప్రేమల గురించి నేను మీకు తెలియపరచాలనుకుంటున్నాను. ఒకటి మనుష్యుల ప్రేమ, రెండు దేవుని ప్రేమ. మనుషుల ప్రేమ ఈ లోకంలో ఎంతకాలం ఉంటుందో ఎవరమూ చెప్పలేము. మనుషుల ప్రేమ ఈ లోకంలో ఎంతకాలం ఉంటుందంటే కొంతకాలమే ఉంటుంది. మనుషుల ప్రేమ ఏ విధంగా ఉంటుందంటే మన పై రూపాన్ని చూసి మనల్ని ప్రేమిస్తారు. మన మన పై రూపాన్ని చూసి మనుషులు మనల్ని ప్రేమిస్తారు. మన దగ్గర ఉన్న డబ్బును బట్టో, మన దగ్గర ఉన్న ఆస్తిని బట్టో, మన అంతస్తుని బట్టో, మన అవసరతను బట్టో మనుషులు మనల్ని ప్రేమిస్తారు. ఒకసారి మన అంత మన అంతరంగ స్వభావం బయటపడిన తర్వాత మనల్ని ప్రేమించడం సరికదా మనతో సహవాసం చేయడానికి కూడా ఇష్టపడరు. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. దేవుని ప్రేమ ఎలాంటిదంటే ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ నిర్దోషమైనది. ఆయన ప్రేమ ఎడబాసే ప్రేమ కాదు. ఆయన ప్రేమ నిష్కలంకమైన ప్రేమ. ఆయన మనల్ని మనల్ని ఎంత ప్రేమించాడంటే మన కొరకు తన ప్రాణం పెట్టేంతగా మనల్ని ప్రేమించాడు. ఆయన మన కొరకు తన రక్తాన్ని చిందించి మన కొరకు తన మహిమను విడిచిపెట్టుకునేంతగా మనల్ని ప్రేమించాడు. నిజమైన ప్రేమ మనుషుల్లో వెతకడం మానివేసి నిజమైన ప్రేమ యేసయ్యలో వెతుకు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు.